హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజైతే మీకు ఒక మొక్కను చూపించబోతున్నానండి. అదే గుంటగలగరాకు మొక్క అండి. గుంటగలగరాకు అంటే మీలో చాలామందికి అయితే కొంచెం కన్ఫ్యూజ్ ఉంటుందండి. ఆ కన్ఫ్యూజన్ తీసేయడం కోసం ఈరోజైతే ఈ వీడియో చేస్తున్నానండి. ఇది కూడా గడ్డి మొక్కలతో పాటు పెరుగుతుందండి, అంటే పిచ్చి మొక్కలు అంటాము. కానీ మనం పిచ్చి మొక్కలని వదిలేసే చాలా మొక్కల్లో ఔషధ గుణాలు చాలా ఎక్కువగా ఉంటాయండి. ఇది గడ్డి మొక్కలతో పాటు పిచ్చి మొక్కలతో పాటు పెరుగుతుంది. దీంతో పాటు గడ్డి చామంతి అనే మొక్క ఉంటుందండి. దానికి దీనికి కొంచెం ఒకేలా అనిపిస్తుంది. చాలామంది గడ్డి చామంతినే గుంటగలగరాకు అనుకుంటారు, కానీ దానికి దీనికి కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది. దాని పువ్వులు అయితే కొంచెం పెద్దగా ఉండి కాండం ఉబ్బెత్తుగా ఉంటుందండి. దీని పువ్వులు అయితే చూపించానుగా, ఇప్పుడు మీకు వైట్గా ఉండి చిన్న పువ్వులు పూస్తాయండి. ఇది మొక్కనైతే ఔషధ గుణాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. దీన్ని అయితే మనం హెయిర్ గ్రోత్కి కానీ హెయిర్ రీగ్రోత్కి కానీ ఉపయోగిస్తామండి. దీంతో పాటు మీరు ఆయిల్ తయారు చేయడానికి అంటే భృంగరాజ్ తైలం తయారు చేయడానికి ఈ ఆకులను ఉపయోగిస్తారని తెలిసింది. ఇదైతే మనకి హెయిర్ గ్రోతింగ్ చాలా బాగుంటుందండి. దానికోసం అంటే మీలో ఉన్న కన్ఫ్యూజన్ పోగొట్టడం కోసమని చాలామందికి తెలియదు కాబట్టి ఈ గుంటగలగరాకు మొక్కను చూపించడం కోసం ఈ వీడియో చేశాను. ఓకే, అందరికీ బాయ్.